తల్లిదండ్రుల కొట్లాటలు పెట్టాలి, భార్యాభర్తల కొట్లాటలు పెట్టాలి, అన్నదమ్ముల కొట్లాటలు పెట్టాలి, వాళ్ళ పైన యజమాయిషి చెల్లా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూస్తారు తప్పిస్తే ఎక్కడ కూడా గ్రామం ప్రశాంతంగా ఉండాలని, గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళకి ఏ క్వశ్చన్ లేదు. వాళ్ళు ఎలక్షన్ ముందర ఒక మాట మాట్లాడితే ఎలక్షన్ అయినాక మాట తిప్పేస్తారు, అది వాళ్ళకు వస్తుంది.
భయం లేదంటే వీడికి వచ్చినాం మేము.
దేవుడమ్మ అటువంటి వ్యాయట్లకు
మేము భయపడే వ్యక్తుల మీద ఎవరం లేము.
భయం అవుతుంది, భయం భయం అయ్యి భయం అయ్యి.
మొన్న అంత ఆరు నెలల కింద.
నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే గ్రామం అయితే మొదటి ఫేజ్ రావడం జరిగింది, దీనికి సంబంధించి స్థానికంగా డిసెంబర్ పదకొండో తారీఖు రోజు ఓటింగ్ అయితే జరగబోతుంది నాగిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి. మరి స్థానికంగా ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్నారు జనాలు, అయితే భారీ జనసందోహం అయితే మనకు కనిపిస్తూ ఉంది ఇంటింటి ప్రచారంలో. మరి జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది, ఏంటిది, మరి స్థానిక పరిస్థితులు ఎందుకున్నాయి, సో క్యాండిడేట్ గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేయబోతున్నారు, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా స్థానికంగా రెండు సంవత్సరాలు అవుతుంది, మరి ఏమైనా చేసిందా లేదా, గతంలో ఉన్న పదేళ్ళ బీఆర్ఎస్ పాలన అభివృద్ధి ఉందా, వీటన్నిటిని బేస్ చేసుకొని రేపు ఇలా పలు అంశాలపైన మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ మద్దూరు మండల ప్రెసిడెంట్ గోపాల్ గారు, అదేవిధంగా స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థి అయిన రాజ్గౌడ్ వాళ్ళ భార్య సత్యమ్మ గారు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఏందన్నా ఈ జనసందోహం ఏంది ఇంతగానము?
నమస్తే. ప్రజా ఆదరణ పార్టీ మీద గ్రామం లోపల చేసినటువంటి, అవును
ఇప్పుడు అధికార పార్టీ కూడా కాదు, అధికార పార్టీ కాకపోయినా ఇంతగానం జనం రావడం పట్ల అంటే పక్కా గెలిచే.
పక్కా గెలుస్తున్నాం మేము భారీ మెజార్టీ తోటి.
గోపాల్ గారు ఏం అభివృద్ధి చేయలేరు నాగిరెడ్డిపల్లి కంటే, అసలు ఏం ఏమైనా చేసిరన్న అభివృద్ధి ఇంతవరకు మీరు ఏమేం చేసిరు చేస్తే?
అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అంటే అధికార పక్షంలో ఉన్నారు వాళ్ళు, అయినా మాకు వ్యతిరేకంగా కాబట్టి ఏదో మాట్లాడాలనే ఉద్దేశం తప్పిస్తే గతం లోపల వారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థుల్ని సర్పంచ్గా పనిచేసిండ్రు. అప్పుడు వాళ్ళు చేసింది గుండు సున్నా.
రామ్, ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగు.
వాళ్ళు చేసిన పని ఏంటంటే గ్రామం లోపల చిచ్చు పెట్టడం, కొట్లాటలు పెట్టడం, తల్లిదండ్రులకు తల్లిదండ్రుల కొట్లాటలు పెట్టాలి, భార్యాభర్తల కొట్లాటలు పెట్టాలి, అన్నదమ్ముల కొట్లాటలు పెట్టాలి, వాళ్ళ పైన యజమాయిషి చెలాయించి పెత్తనం కోసం వాళ్ళు పరితపించిన తప్పిస్తే ఎక్కడో గ్రామాభివృద్ధి కోసం పాటుపడలేదు.
ఒక్క రెండు నిమిషాలు.
మేము దాదాపు నేను సర్పంచ్గా ఉండి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గ్రామానికి దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల పనులు చేసినాం. ఎనిమిది నుంచి పది కోట్లు ఏం తక్కువ చేయలే. ఏ మన మండలంలో, ఉమ్మడి మండలంలో మాది చిన్న గ్రామం అయినప్పటికీ పెద్ద గ్రామాలకు ఎక్కడ తగ్గకుండా మా గ్రామంలో అభివృద్ధి చేసినాం. చిన్నగా చెప్పుకుంటే మరి గ్రామం లోపల బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ లోపల దాదాపు నలభై నుంచి యాభై లక్షల సీసీ రోడ్లు వేసినాం. ఓన్లీ మా ప్రభుత్వ హయాంలోనే వేసినాం. మీరు అందరు చూడండి, బీసీ కాలనీ చూడండి, ఎస్సీ కాలనీ చూడండి. అదే ఇంకా రెండు ట్యాంకులు నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా సిద్ధేశ్వర స్వామి టెంపుల్ కోసం దాదాపు అరవై డెబ్బై లక్షలు పెట్టి టెంపుల్ నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా ఒక కోటి యాభై లక్షలతోటి బీటీ రోడ్డు మరి మంజూరు అయింది. దాదాపు సగం పని డెబ్బై శాతం పని కంప్లీట్ అయింది. వాళ్ళ లోపల ఉన్నటువంటి కొంతమంది ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కొద్దిగా కావాలని ఇది చేయడం వలన కొద్దిగా డిలే అయింది. కోటి యాభై లక్షలతోటి అక్కడ రోడ్డు మంజూరు చేయించినాం. ఇంటింటికి నల్లా కార్యక్రమాలు చర్చి దగ్గర ఉంటే అక్కడ కార్యక్రమాలు అవి చేసినాం. స్కూల్ కంపౌండ్ నిర్మాణం చేసినాం. మన గ్రామ పేరపల్ల వెంకటయ్య ఇంటి కాడ నుండి ఘటన్ ప్రసాద్ ఇంటి వరకు అండర్ డ్రైన్ డ్రైనేజ్ చేసినాం. మరి అదే విధంగా గుల్లగేరి లోపల వాళ్ళు అన్నం తిందామంటే ఆ మోరీలో ఆ వాసనకు తినలేని పరిస్థితి. గతంలో ఉన్నటువంటి సర్పంచ్ అక్కడ కంకర దొబ్బి ఒక మూడు నాలుగేళ్ళు కంకర రోడ్డు మీద రానికే పోనీకి ఇబ్బంది ఉంటే లాస్ట్కి ఆ కంకర ఎత్తుకొని పోయింది. మేము వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఆ మోరి వాసన బాధ నుంచి అండర్ డ్రైనేజ్ చేసి ఆ బాయిలకు వేస్తే వాళ్ళు కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్కటని ఎన్నో కార్యక్రమాలు దాదాపు పది కోట్ల పనులు చేసినాం. ఈరోజు వాళ్ళు సీఎం ఉన్నారు కదా నియోజకవర్గానికి వంద కోట్ల పన్నులు తీసుకొచ్చి మాట్లాడాలి వాళ్ళు. మేము ఒక ఎమ్మెల్యే ఉండి ఒక సర్పంచ్ ఉండి గ్రామానికి పది కోట్ల పనులు చేసినాం. వారు ఈరోజు మేము సీఎం ఉన్నామని చెప్పి గప్పాలు కొడతా ఉన్నారు. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, నిజంగా మీరు గ్రామాన్ని చిత్తశుద్ధి ఉంటే గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే మీరు సీఎం ఉన్నారు, మాకన్నా పది రేట్లు వంద కోట్లు తీసుకురండి, అప్పుడు మిమ్మల్ని శభాష్ అని ఒప్పుకుంటాం. కానీ ఈ కళ్ళబొల్లి మాటలు కక్కుర్తి మాటలు మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఉన్న వ్యక్తిని గెలిపిస్తే ఈ అభివృద్ధి మీరు అన్న వంద కోట్ల ఆ నిధులు అనేవి మేము తీసుకురాగలుగుతాం, మా తోట అవుతుంది అంటారు అంటున్నారన్న మీరేమంటారు?
కాలేరు ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎలాంటి అభివృద్ధి చేయలే. ఇప్పుడు కాజీపూర్ నుండి మా ఊరు నుండి కాజీపూర్ గతంలో మేము పెట్టిన ప్రపోజల్, ఆ కాజీపూర్ సర్పంచ్ నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఈ బీటీ రోడ్డు కావాలి, వాగు ఇక్కడక్కడ దాటనీకి అని చెప్పి ఆ సర్పంచ్ నేను సార్ కలిసి తీర్మానం చేసి పెట్టిన ప్రపోజల్ ఈరోజు ఆ రోడ్డు వరకు నడుస్తుంది. వాళ్ళు ఎక్కడ కూడా ఏ అభివృద్ధి పని చేయరు. వాళ్ళు ఎంతసేపు గ్రామం మీద పెత్తనం చెలాయించాలి, గ్రామం లోపల ఉన్నటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాన్ని మరి లేనిపోని కొట్లాటలు సృష్టించి వాళ్ళ యజమా వాళ్ళ యజమాయిషి లోపల వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూస్తారు తప్పిస్తే ఎక్కడ కూడా గ్రామం ప్రశాంతంగా ఉండాలని, గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళకి ఏ క్వశ్చన్ లేదు. ఇంకొక విషయం కూడా మేము చెప్తున్నా, ఇక్కడనే కాదు గ్రామం లోపల మీరు ఎక్కడైనా తిరిగి తెలుసుకోండి. పది సంవ మేము సర్పంచ్ ప్రభుత్వం వచ్చి నేను ఉప సర్పంచ్ ఉన్నా, తర్వాత సర్పంచ్ అయిన గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ఆ పది సంవత్సరాల కన్నా ముందు మా గ్రామంలో ఎన్ని పోలీస్ కేసులు ఉంటుండే, పది సంవత్సరాల నుండి ఇప్పుడు ఎంత తగ్గినా మీరు పోలీస్ స్టేషన్ రికార్డులో చూసుకోవచ్చు, మా గ్రామ ప్రజలను అడిగి తెలుసుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా అన్నదమ్ముల కొట్లాట, భార్యాభర్తల కొట్లాట, అక్కచెల్లెళ్ళ కొట్లాట, అత్త కోడళ్ళ కొట్లాటలు పెట్టి ఇద్దరిని వాళ్ళు వస్తే వాళ్ళని పోలీస్ స్టేషన్ పంపించాలి, వీళ్ళు వస్తే చిన్న సమస్య ఉన్న సర్ది చెప్తే అయిపోయే పనులను కూడా పోలీస్ స్టేషన్ వరకు పంపించి వాళ్ళతో వీళ్ళతో కమిషన్లు దండుకొని అట్లా నడిపించారు తప్పిస్తే ఎక్కడ కూడా గ్రామంలో ఒక శాంతి వాతావరణం నిలప నెలకొల్పాలి, గ్రామాన్ని ఒక సస్యశ్యామలమైన గ్రామంగా తీర్చిదిద్దాలనే ఆలోచన ఎక్కడ లేదు. మేము అదే కోశాన పనిచేసినాం. అవతల వ్యక్తులైనా అపోజిషన్ పార్టీలో ఉన్న వ్యక్తులైనా మా దగ్గరికి వచ్చినా వాళ్ళ పనులు చేసినాం, ప్రతి ఒక్కరి పనులు చేసినాం. మేము అదే విధంగానే ఈ రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా పనిచేస్తాం తప్పిస్తే ఎక్కడ కూడా ఉద్దర మాటలు మాట్లాడి ఉద్దర గప్పాలు కొట్టే అలవాటు మాకు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ఏదైతే డిసెంబర్ పదకొండో తారీఖు రోజు ఓటింగ్ సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకున్నారన్న నాగిరెడ్డిపల్లి గ్రామస్తులకు ఫైనల్ గా?
అవును, నేను గ్రామ ప్రజలను కోరేది ఒకటే, ఏదైతే ఈ పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు గ్రామం ఎంత సస్యశ్యామలంగా ఉంది, మీరు ఒకసారి ఆలోచించి ఎంత అభివృద్ధి జరిగింది. ఒక ఎమ్మెల్యే ఉండి సర్పంచ్ ఉండి గ్రామం లోపల ఎన్ని కోట్ల అభివృద్ధి ఇచ్చారు బేరీజు వేసుకోమంటున్నా. మేమేం ఒట్టి మాటలు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇరవై లక్షలతోటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టినాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఇప్పుడు ఒక కుటుంబ యజమానికి ఒక కుటుంబ యజమానికి చేనుల వ్యవసాయంలో ఒక ఒక నిమిషం చేనుల పన్ను పొలం పనులు చేసి ఇంటికి రావాలి అంటే ఒక ఇల్లు కావాలి. ఒక కుటుంబ వ్యవసాయ ఒక యజమానికి ఒక కుటుంబానికి ఒక ఇల్లు కావాలి. ఒక చేనుకి పోయి పనిచేసి రావాలన్నా ఒక గూడు కావాలి. అట్లే ఒక గ్రామం లోపల ఒక పరిపాలన జరగాలంటే ఒక గ్రామ పంచాయతీ కార్యాలయం కావాలి. వాళ్ళు చెప్పుకుంటారు మేము ఇరవై ఏళ్ళు చేసినాం అది చేసినాం, మీరు చేసింది రెండు టర్ములు, ఒక టర్ము ఏదో సింపతి తోటి మేము ఏదో ఉద్ధరించినామని చెప్పి కళ్ళ కళ్ళబొల్లి మాటలు కంట్లో నీళ్లు పెట్టుకుంటే ఒకసారి మేమందరం కూర్చొని నిర్మాణం చేసినాం. రెండవసారి సావు తప్పి కన్నులు ఒట్టపోయినట్లు ఇరవై ఓట్లతోటి బయటపడ్డారు సెకండ్ టైం. అంతే తప్పిస్తే వాళ్ళు మరి వాళ్ళు ఇరవై ఏళ్ళు ఆ ఏళ్ళు మేము చేసినాం పది సంవత్సరాలు చేసినాం అంటారు. వీళ్ళందరికీ తెలుసు, గ్రామ ప్రజలకు కూడా తెలుసు. గ్రామ పంచాయతీలో కూర్చున్నామంటే పెచ్చులు నెత్తిమీద ఎప్పుడు పడిపోతాయని చెప్పి బాధ. అప్పుడు కూడా ఎక్స్ సర్పంచ్ ఇదో ఇదే వీళ్ళు బుగ్గప్ప గారు ఆయన నిర్మించిన గ్రామ పంచాయతీ లోపలనే ఆ పెచ్చులుడిపోయి కింద బండలన్నీ వీకిపోతే వేసే పరిస్థితి లేదు. మేము సర్పంచ్ అయిన తర్వాతనే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షలతోటి బిల్డింగ్ కట్టినాం. ఈరోజు ఎంత మంచిగా ఉంది ఈ గ్రామం లోపల ఉద్దరాపే పింఛన్లు కానీ మిగతా కార్యక్రమాలు పింఛన్లు ఇవ్వాలంటే కూడా ఎవరింటి కాడికి పోలే. అరే ఆడ సిగ్నల్ రాదు ఈడ సిగ్నల్ రాదు అని మంది ఈడికి రాంటే ఈడి కురకాలి, ఆడికంటే ఆడి కురకాలి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రశాంతంగా గ్రామ పంచాయతీలో కూర్చుంటారు, పింఛన్లు తీసుకుంటారు, అన్ని కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీ లోపల జరుగుతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇట్లా ఎన్నో లక్షల కోట్ల అభివృద్ధి పనులు ఈ గ్రామం లోపల చేసినా మీరు ఒకసారి ఉమ్మడి మద్దూరు మండలంలోనే స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా అట్లా వెళ్ళి పోతుంటే మరి ఇంటి శ్రీపతి ఇడుపు చెప్తుందంట, ఆ మెయిన్ రోడ్డు పొంటి పోతుంటే ఆ కాంపౌండ్ వాళ్ళు మొత్తం కూలి ఇప్పుడు ఎక్కడ పనికి రాకుండా ఆ స్కూల్ అనేది రోడ్డుకు కనిపిస్తూ ఉండే. ఈరోజు చూడండి కాంపౌండ్ వాళ్ళు నిర్మించినాం, అన్ని కార్యక్రమాలు చేసినాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈడ మీ ఇప్పుడు జియో టవర్కి వెళ్ళి ఆ ట్రాన్స్ఫారంకి వెళ్ళి ఆ బాట మొత్తం బంద్ అయిపోయిండే. ఇంత ఈ నా ఎదల బంటి గుంతలు వాడి బండలు వాడి ఉంటే మేమైన తర్వాతనే దాన్ని మన్ను కొట్టి లెవెల్ చేసి మరి బండ వస్తే కూడా ఆ క్రషర్ తోటి బండ వల్ల కొట్టి అండర్ డ్రైనేజ్ చేసినాం. ఇప్పుడు ఆ జియో టవర్ అండర్ డ్రైనేజ్ మోరి కలిపినాం. ఆ రోడ్డు కూడా అందరికీ వినియోగంలోకి వచ్చింది. ఇప్పుడు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం మేము. వాళ్ళకు ఉద్యోగ కొట్టలేదు, జీరో అది ఇది అని ఆ ఉద్యోగ నడవై చర్చకి మీడియా ముఖంగా చర్చకైనా మేము సిద్ధమే. మా హయాంలోనే బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ యాభై లక్షలతోటి సీసీ రోడ్లు నిర్మాణం చేసినాం. కనిపిస్తలేవా చూడండి. పది సంవత్సరాలు సొంత అదే కాకుండా సొంత నిధులతోటి ఈ గ్రామం లోపల ఉన్న గ్రామ దేవతలను కూడా నిర్మాణం చేసినాం. తర్వాత సొంతంగా చేసింది. తర్వాత ఎవరికైనా మేము సర్పంచ్గా గెలిచినాక సొంతంగా మన ఎవరికి పెళ్ళిళ్ళు అవుతుందంటే పుస్తమేటలకు డబ్బులు ఇచ్చినాం. ఎవరైనా చనిపోతే మన ఏది అంత్యక్రియలకు కూడా డబ్బులు ఇచ్చినాం. అట్లా ఒక మానవత దృక్పథంతో గ్రామం లోపల శాంతి నెలకొల్పాలనే ఉద్దేశంతో పనిచేసినాం. మా ఎంట ఉన్న వాళ్ళు కూడా అదే ఉద్దేశంతో ఇప్పుడు సత్యమ్మని భారీ మెజార్టీతోటి గెలిపిస్తే, సత్యమ్మను భారీ మెజార్టీ తోటి గెలిపిస్తే ఇంతవరకు ఏ విధంగా అయితే గ్రామంలో ఒక సామరస్యపూర్వకంగా ఎవరి పెత్తనం నడవకుండా ఆ విధంగా ఏ విధంగా అయితే నడిపించినామో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ఈ గ్రామాన్ని ఒక శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పుతున్నాం. ఇంకొక విషయాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. నేను సర్పంచ్ నిలబడలేక కాదు, గతంలో పోయిన ఐదు సంవత్సరాల నాడు వీళ్ళందరి వేరే కమ్యూనిటీ గౌడ్స్ కానీ మిగతా వాళ్ళు కానీ ఈసారి నీకు ఇస్తాం, నెక్స్ట్ టైం మాకు సపోర్ట్ చేయాలంటే అదే మాట మీద ఈరోజు వాళ్ళ మాట మీద ఉండే వాళ్ళకు తప్పకుండా మీరే ఉండండి, మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి సపోర్ట్ చేసి ఆమె గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తాం, తప్పకుండా గెలిపిస్తాం. వాళ్ళలాగా మాట తప్పే రకం కాదు మేము. మా పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ ఇప్పుడు సత్యమ్మ క్యాండిడేట్ కానీ మాట తప్పి మాట ఇచ్చినంటే మాట తప్పే వాళ్ళు కాదు. వాళ్ళు ఎలక్షన్ ముందర ఒక మాట మాట్లాడితే ఎలక్షన్ అయినాక మాట తిప్పేస్తారు, అది వాళ్ళకు వస్తుంది. మేము ఇంతవరకు ఏదన్నా మాట అన్నామంటే మాట కట్టుబడి ఉంటాం. ఫైనల్గా మేము కోరేది ఒకటే, గ్రామ ప్రజలను మీరు గతంలో ఉన్న అరాచకాలను, గతంలో ఉన్న జరిగిన అభివృద్ధి, ఈ పదేళ్ల కాలంలో ఎంతెంత అభివృద్ధి జరిగింది, గ్రామం ఎంత సామరస్యంగా ఎంత శాంతియుతంగా మన గ్రామం ఉన్నది ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి మీ ద్వారా గ్రామ ప్రజలకు అప్పీల్ చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే గౌడ్స్ మన గ్రామంలో పెద్ద కమ్యూనిటీ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇంతవరకు సర్పంచ్ ఎప్పుడు అవకాశం రాలేదు. ఇప్పుడు వాళ్ళు కూడా మన వాళ్ళే, గౌడ్స్ అంటే వేరే కాదు కాబట్టి మన గ్రామంలో ప్రజలే కాబట్టి మనం వాళ్ళందరినీ కూడా మన కుటుంబంలాగా భావించి పెద్ద ఎత్తున వాళ్ళ కోటేసి వాళ్ళకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక ఉప సర్పంచ్ కూడా కాలేదు గౌడ్స్ ఇంతవరకు కూడా. కాబట్టి తప్పకుండా మనం వాళ్ళకు ఈ వచ్చిన అవకాశాన్ని తప్పకుండా సర్పంచ్గా గెలిపించుకొని ఆ అవకాశాన్ని మనము ఇది చేయాలి. అదేవిధంగా గ్రామంలో ఇంకెంత పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉద్దర మాటలు మాట్లాడతారు. ఈ ఎలక్షన్ కన్నా ముందు ఏం చెప్పిండ్రు, ఎలక్షన్లో గెలవగానే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు మహిళలకు, ఇచ్చిండ్రా? రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తామన్నారు, చేసిండ్రా? రైతు బంధు పదివేలు ఉన్నది, కేసీఆర్ పదివేలు ఇస్తూ నేను పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చిండ్రా?
ఊళ్ళో అన్ని ఉద్దర మాటలు, కళ్ళబుల్లి మాటలు, మాయ మాటలు తప్పిస్తే ఎక్కడ కూడా లేదు.
ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి కదా.
అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి పేదోళ్ళకి ఇస్తాం వాళ్ళకు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు స్పీచ్లల్లో గప్పాలు కొట్టిండ్రు.
భూములు అమ్మి ఇల్లు కట్టిస్తున్నారు లంచ.
ఈ ఎస్సీ కాలంలో లక్కపల్లిలో ఇల్లు లేదు, ఆడ బీసీ కాలంలో వంచర్ల మా చిన్న ఆయన అవుతాడు, ఆయనకి ఇల్లు లేదు, వాళ్ళకి చేస్తాం వీళ్ళకి చేస్తామని గప్పాలు కొట్టిండ్రు. మరి ఈ రోజు ఏమైందా? మరి ఈ రోజు వాళ్ళు కనిపించలేరా? అంటే మాటని మాట్లాడనీకనే ఉపయోగించుకుంటారు తప్పిస్తే చేతలకు వచ్చే వరకు బీదోళ్ళు కనిపించారు. వాళ్ళ అనుయాయులకే ఇచ్చిండ్రు తప్పిస్తే నిజంగా బీదోళ్ళకు ఎక్కడ కూడా వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏవి ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో కూడా ఇయ్యారు. సర్పంచ్ మేమే గెలిస్తే తప్పకుండా ఆ ఇండ్లకు తప్పకుండా సర్పంచే చైర్మన్ ఉంటాడు. ఇందిరమ్మ ఇండ్లు కానీ గవర్నమెంట్ నుంచి ఏది వచ్చినా చైర్మన్ ఉండేది ఎవరు? సర్పంచే. సర్పంచ్ గారు తీర్మానం ఏది చేస్తేనే బీదోళ్ళకు గ్రామం లోపల అభివృద్ధి పథకాలు అందరికి వస్తాయి. కాబట్టి ఎవరు కూడా శంశాయం చెందాల్సిన అవసరం లేదు. మనం సర్పంచ్ని వార్డు మెంబర్లను మెజార్టీగా గెలిపించుకుంటే ఏ ప్రభుత్వ పథకమైనా సర్పంచ్ సంతకం లేని ఎవరికి కాదు. కాబట్టి గ్రామ ప్రజలు ఆ విషయాన్ని గుర్తించుకొని భారీ మెజార్టీ తోటి సత్యమ్మ గారిని గెలిపియాలని చెప్పి మరి మరి కోరుతా ఉన్నాం. అది.
ఊళ్ళో ఒక్క గుడి లేకుండే, ఒక్క పోషమ్మ గుడి, ఎల్లమ్మ గుడి
మాట్లాడు,
ఎట్రమ్మా?
అది లేకుండే.
నిలాడు మాట్లాడు,
పోషమ్మ గుడి, ఎల్లమ్మ గుడి అవన్నీ యావి లేకుండే మా ఊళ్ళో.
అక్కడ అక్కడ మళ్ళీ మాట్లాడు.
ఈ అప్ప సర్పంచ్ కాకముందే అవన్నీ చేపించిండు. ఊకనే ఆడ దుడ్లు తెచ్చిరు, ఈడ దుడ్లు తెచ్చిరు చేసిరండి, కానీ అవి ఇట్లా కాడ ఒక్క రూపాయి గవర్నమెంట్ సొంతం పైసలు పెట్టి చేపించిండు.
సొంతం పైసలతోనే చేపించిండు
అన్ని గుళ్ళన్ని, ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళు.
మొత్తం గుళ్ళన్ని పురా ఏకగ్రీవంగా, ఎవరిని చేరని అడగకుండా.
కాదు, మీకు ఇప్పుడు ఏం భయం అవుతలేదమ్మా? ఇప్పుడు మీరు ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఎంబడి తిరుగుతుంటే మళ్ళీ మన సంక్షేమ స్కీమ్స్ వచ్చేటి ఆపుతారేమో అని మన భయం అవుతుందా?
అట్లాంటివి అట్లాంటివి మస్తు అవుతున్నాయి, అట్లాంటివి మస్తు
మాకేం భయం లేదు, ఆ విధంగా భయపడం,
అడేం భయం లేదు,
అవుతున్నాయి. నాకు నీకు ఎత్తుకొచ్చి పెట్టి
మాకేం భయం లేదు.
భయం ఎందుకు? భయం లేదంటే గిడికొచ్చినాం మేము.
కొట్టిపిచ్చుడు ఉండదు, చేయడం ఉండదు, అంటుండదు. అట్లాంటివి ఇట్లా ఆరు
మేము భయపడే వ్యక్తుల మీద ఎవరం
భయం అవుతుంది, భయము భయం అయ్యి భయం అయితే ఊకున్నాము.
మొన్న అంత ఆరు నెలల కింద మమ్మల్ని పోలీస్ స్టేషన్ కి తోలరి, అంత కథ అయిపోయింది మాది.
అన్ని తోలరి.
ఇప్పుడు భయపడేది ఏం లేదు.
ఏం
ఏం
భయపడే
భయపడము, ఏం భయపడము, ఎందుకు భయపడదాము?
భయపడం, ఎందుకు భయపడతాము?
ఏం భయపడము,
సరే,
భయపడతాం,
ఏం భయపడ.
ఇక్కడ సైడ్కి రా.
భయం.
రెడ్డిపల్లి గ్రామ అమ్మలకు, అక్కలకు, చెల్లెండ్లకు, మరి నా అన్నదమ్ములకు, మళ్ళా మేనమామూలకు అందరి కూడా మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన గ్రామం తరపు నుండి మరి ఆశంగారి రాజుగౌడు సత్యమ్మ గారిని నిలబెట్టడము, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎట్లా నల్లనే
ముఖ్యంగా మన గ్రామంలో ఎప్పుడు కూడా గౌడ్స్కు అవకాశం రాలేదు. ఆ మాటకు కట్టుబడి ఈరోజు మీకు సపోర్టు చేస్తాము, ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తాము అంటని చెప్పి ముందుకు వచ్చినటువంటి ఎక్స్ సర్పంచ్ గారు మరి అభివృద్ధి గురించి మీకు చెప్పాలంటే గ్రామంలో అన్ని విషయాలు చెప్పిండ్రు.
మరి మేము ఎవ్వరికి ఎక్కడ కూడా భయపడే ప్రసక్తి లేదు. మరి మేము అందరికీ కూడా మాకు ఆశీర్వాదము గ్రామస్తులది ఉన్నది. మరి మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారిది ఉన్నది. మాకు వాళ్ళు బలపరిచిన అభ్యర్థినే ఈరోజు ఆశంగారి రాజు గ్రామంలో ఉండి ఏం సమస్యలు ఉన్నాను కూడా ముందుండి ప్రతి ఒక్కదానికి నేనున్నా అని చెప్పి ఈరోజు ముందుకు వచ్చిండ్రు. వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపిస్తాము. మరి ఈ గ్రామ అభివృద్ధికి కంకణబద్దులై ప్రతి విషయంలో కూడా మరి ఏదో మేము అధికారంలో ఉండాము, ఇది చేస్తాం అది చేస్తామని అంటున్నారు. ఎక్కడ కూడా వాళ్ళు ఇంతకుముందు కళ్ళబొల్లి మాటలు అన్ని చెప్పిండ్రు. గ్రామస్తులకు అందరికి కూడా తెలుసు ఆ విషయము. అందుకే ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. మరి అన్ని గ్రామంలో మేము చేసిన పనులే ఉన్నాయి. ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, మేము ఖచ్చితంగా గౌడ్స్కు నిల అవకాశం వచ్చింది కాబట్టి మేము బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని ఈ గ్రామస్తులని పేరు పేరున కోరుతూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ. నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, రాజగౌడ్ గారి నాయకత్వం, సత్యమ్మ గారి నాయకత్వం, సత్యమ్మ గారి నాయకత్వం. జై తెలంగాణ.